సో హాయ్, హలో, నమస్తే గాయ్స్. ఈరోజు వచ్చేసి నేను ఆనందంగా ఉన్నా, ఎందుకంటే చర్చికి వెళ్ళినా అనమాట. ఈరోజు చర్చికి వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలు వచ్చి అడుగుతున్నారు, అన్న నువ్వేమన్నా ఆర్మీనా అని. అంటే నాకు చాలా ఆనందం వేసింది. అంటే ఆ మాట అనిపించుకోవాలంటే కూడా నాకు ఎంతో ఆనందం అనిపించింది. అది ఆర్మీ అనే మాట అసలు చాలా అదృష్టం ఉండాలి, కానీ నాకు ఆ అదృష్టం ఏందో ఆ మాట వల్ల వచ్చింది, అన్న నువ్వు ఆర్మీనా అని. చాలా చాలా thank you తమ్ముడు. చాలామంది అడుగుతున్నారు నా హైట్ని చూసి కానీ నా బాడీని చూసి కానీ. అంటే ఏం చేస్తాం, మనకు బాడీ అన్నీ ఉన్నాయి కానీ అది చదువు అనేది బుర్రకి ఎక్కదు మనకి. చదివింటే కన్నా ఈ పాటికి ఏదో ఒకటి పోలీసో లేకపోతే ఒక ఆర్మీనో ఏదో ఒకటి అవుతుంది. కానీ మనం మనకు 10th class వరకు చదవాలంటేనే ఓ అబ్బా, స్టెప్ బై స్టెప్ ఓపికతోటి ఏదో చదవాలన్నట్టు చదివి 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 10th pass అయినా. 10th pass అయిన తర్వాత ఇంకా అయిపోయింది. ఇంకా చదువు లేదు, చదువు లేదు, ఏం లేదు, ఇంకా ఏం గోల్ అనేదే లేదు నాది. ఇంకా ఏది చూసినా కూడా మైండ్ షార్ప్ నాది కొంచెం ఎక్కువ. ఎట్లా అంటే ఇంకా ఏదైనా సరే కొంచెం దాన్ని ఆలోచించి దాని కాడ కూర్చొని అది నేర్చుకోవాలా అనేది లేదనమాట. ఏ అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఏమో ఫాస్ట్ అయిపోతున్నా అలా అట్లా అనమాట. నేను కొంచెం కొంచెం ఫాస్ట్ ఉంటా ఎక్కువ, అది మ్యాటరు. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు ఏంటి? ఇంకా చాలా ఎండలు పెడుతున్నాయి, బయట కూడా ఎక్కువ తిరగొద్దు. ఇదే మా రూము. మా రూమ్ వచ్చేసి ఇది వచ్చేసి చెప్పా కదా మీకు, ఇక్కడ చర్చి దగ్గరికి వెళ్ళింటే ఆ ప్లేయర్లో ఇది ఇచ్చినారు, అరటిపండ్లు ఇచ్చినారు. తర్వాత వచ్చేసి ఇది నేను కొనుక్కున్నా. ఇది అదే చెప్పినా కదా పోయినసారి, ఏమని చెప్పినా అంటే ఇది బీట్రూటు క్యారెట్ మిక్సింగ్ అది ఇది అని చెప్పినా కదా, ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పినా కదా, అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగు ఎర్రగా అయింది ఎంతకని. చాలా బాగుంటుంది ఇది ఆరోగ్యానికి, మన లివర్కి కానీ మన బాడీలో ఏది దేనికైనా సరే నేను చెప్తూనే ఉంటా, మీరు బీట్రూట్ ఖచ్చితంగా తాగుతుండండి. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ, పొద్దున్న లేసే లవంగాలు, దాల్చిన చెక్కలు అవి ఇవి నమ్ముతూనే ఉండండి. మీకు ఆరోగ్యం, మీకు బాడీలో అనేది ఏది రోగాలు అనేవి రావన్నమాట. ఇది ఈ ప్యాకెట్ వచ్చేసి 50 రూపాయలు. ఓకే, ఎంజాయ్ the పండుగ. Bye friends.